ఆదుకోవయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా, ఆర్తరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా. భయము గలిగిన వేళ భీమేశ్వరయ్యా, ఆకలేస్తే మాకు అన్నపూర్ణయ్యా, ఆకలేస్తే మాకు అన్నపూర్ణయ్య, దాహమేస్తే నువ్వు గంగాధరయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా, ఆర్తరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా. భయము గలిగిన వేళ భీమేశ్వరయ్యా, భయము గలిగిన వేళ భీమేశ్వరయ్య, రక్షించి కాపాడు రామేశ్వరయ్య. అయ్యా శివయ్య ఆదుకోవయ్య, ఆర్తరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా. భిక్షమేస్తే నీకు ఓ జంగమయ్యా, భిక్షమేస్తే నీకు ఓ జంగమయ్యా, మోక్షమిస్తావు గద మా సంగమయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా, ఆర్తరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా. కోపమొస్తే నీవు ముక్కంటివయ్యా, కోపమొస్తే నీవు ముక్కంటివయ్యా, పాపాలు బాపమా దిక్కంటినయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా, ఆర్తరక్షక బిరుదు నీదే గదయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా. వేడుకుంటే నీవు వెండి కొండయ్యా, వేడుకుంటే నీవు వెండి కొండయ్యా, బెంగలను తీర్చు బంగారు లింగయ్యా. అయ్యా శివయ్య ఆదుకోవయ్యా, మమ్మ ఆదుకోవయ్యా, అందరినీ ఆదుకోవయ్యా. సర్వ.
శక్తి గల తార భరణి అనే కవి రూపంలో ఇలా ఖ్యాతించబోతోందని. అప్పటికి నేను హాఫ్ నిక్కరు హాఫ్ నాలెడ్జ్ గాడిని.
నాకు మంచి చెడు, ఆ మాటకొస్తే మంచి కన్నా చెడే ఎక్కువ తెలిసాక, అంటే యవ్వనంలోకి ప్రవేశించాక ఇతగాడు దొరబాబులా కనపడ్డాడు. సీతను చూసి జావలా జారిపోతూ ముక్కు మీదకి జారిపోతున్న కళ్ళజోడు మించి కోపంగా చూసే దొరబాబు. సీతతో అంత ఈజీ కాదు అన్న డైలాగు అన్న ప్రతిసారి థియేటర్లో నవ్వేవాళ్ళం. రచయితలకేం కొదవలండి, బోల్డు మంది ఉండేవారు. కానీ హాస్యం పండించాలని కంకణం కట్టుకుని తద్వారా మనందరినీ ఆకట్టుకున్న ఇతగాడి కళానికి గులాములు అయిపోయారు అందరూ. నవ్వులేని రోజు లేదు, నవ్వలేని మనిషి లేడు. అలా కొన్నాళ్ళు గడిచాక ఈ బ్రహ్మదేవుడు మరో ముఖాన్ని చూపించాలని లోకం కోరింది. ఇక చూసుకోండ్రి ఇతగాడి ప్రతాపం. నానాజీలు, తోటరాముళ్ళు, సర్వశర్మలు వీళ్ళందరూ తయారయ్యారు. అయితే భరణి అంటే హాస్యానికేనా? హాస్యానికైనా ఆ మాట అనకండి. కరుడుగట్టిన కసాయిగాను మెప్పించారు, కరుణరసాన కరకు గుండెల్ని కరిగించారు. ఇక మూడో ముఖాన సాక్షాత్తు ఆ పరమశివుడి లీలా విశేషాన్ని అవలీలగా దర్శింపజేశారు. నచ్చిన పని చేయడానికి దానిపై మమకారం ఉండాలి. అప్పుడే ఆ పనిలో తపన, నిజాయితీ, కష్టం, ఇష్టం ఎదుటివాడికి గోచరిస్తాయి. మిథునాన్ని చదివిన వాళ్ళు ఇది కథ అని చెప్పలేరు. అక్షరం అక్షరం శ్రీరమణ మనో మనో మన మనోనేత్రానికి చూపించిన దృశ్యాన్ని మన నిజనేత్రానికి ప్రదర్శింపజేసిన ఉత్తమ కళాదర్శకుడు ఈయన. బీరపాదులు, నూతిగట్లు, కొబ్బరి బూరలు ఒకటేమిటి, ఆయన మాటల్లోనే చెప్పాలంటే ఎంతో శ్రద్ధగా పద్ధతిగా చేశారు ఆ చిత్రాన్ని. ఈ నాలుగో ముఖాన్ని చాటేసేలా చేసింది మనమే. ఇక ఈ బహుముఖ ప్రజ్ఞాశాలికి మరెన్ని ముఖాలున్నాయో అన్నిటికీ శతసహస్ర వందనాలు. అక్కడ ఎన్ని తారలైనా ఉండని, ఇక్కడ మాత్రం భరణి ఒక్కడే స్వయం ప్రకాశక శక్తి గల ఏకైక తార. అందుకే నన్ను ఎప్పుడు అడిగినా నక్షత్రాల పేర్లు అశ్విని భరణి అని ఆగిపోతాను. వెంటనే ఆయన గుర్తొచ్చి.
Thank you. నాకు.